ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమానికి అల్లూరి ఇన్ఛార్జ్ బి వీరభద్రగౌడ్ ఆధ్వర్యంలో కర్నూలు పార్లమెంట్ సభ్యుడు పంచలింగాల నాగరాజు ముఖ్య అతిథిగా వేచేసిన ఆలూరు నియోజకవర్గం రెండవ రోజు జరిగే ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి పథకాలను ప్రజలకు పోస్టర్ల ద్వారా ఇంటింటికి సచివాలయ సిబ్బంది ద్వారా అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరించామన్నారు.
సభ అధ్యక్షత వహించిన ఎంపీడీఓ అల్లపక్క సార్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ ఎంపీ నాగరాజన్న గారికి, ఇన్ఛార్జ్ వారిలో శ్రీ వీరభద్రవరన్న గారికి, ఈ నాయకులందరికీ, పాత్రికేయులకి, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక పండుగలా జరుపుకుంటూ ప్రజల్లోకి ఈ సంక్షేమాన్ని తెలియజేయాలని చెప్పి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, శ్రీ పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, బీజేపీ నాయకులు అయితేనేమి, ఈ కూటమి ప్రభుత్వంలో ఈ సంక్షోభంలో కూడా అనేక విజయాలు సాధిస్తూ మనము ముందుకు తీసుకొని పోవడం ఆశావశ విషయం అయితే కాదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రం రావణ కష్టంలో ఉన్నప్పుడు ఏదైతే ప్రతి హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ప్రజల్లో గట్టిగా హామీ ఇచ్చి ఈరోజు ఒక్కొక్క హామీని డబ్బులు అప్పుల్లో ఉన్న మన రాష్ట్రాన్ని ముందుకు నడుపుకుంటూ ఇప్పుడు 100 రోజులు పూర్తి చేసుకోవడం చాలా గర్వించదగ్గ విషయం కూడా నేను చెప్పచ్చు. అలాగే నిరుద్యోగ యువతుల కోసం 16,000 పోస్టులు మెగా డిఎస్సి పోస్టులు వదలడం అయితేనేమి, ఆకలి తీర్చడానికి 5 రూపాయలకి అన్నం పెట్టడం అయితేనేమి, అలాగే రైతులకి చాలా ఇబ్బంది పడుతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితేనేమి, ఇవన్నీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి ఏదైతే హామీ ఇచ్చినారో దాన్ని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని చెప్పచ్చు. అదేవిధంగా మనం మొన్ననే చూసాం వరదలు మన విజయవాడని ముందెచ్చి చాలా అధ్వానంగా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే ఆయనే నీళ్ళు దిగి ప్రజలకు అండగా నిలబడి ఈరోజు రాష్ట్రాన్ని మరీ మెరుగైన పథంలో నడుపుతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.